మత్తయి సువార్త 26వ అధ్యాయము 36వ వచనం. అంతటా యేసు వారితో కూడా గెత్సెమనే అనబడిన చోటికి వచ్చి, నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చు వరకు మీరు ఇక్కడ కూర్చుండుడని శిష్యులతో చెప్పెను. గెత్సెమనే అనే మాటకు గానుగా అని అర్థం. గానుగ అంటే అందులో ద్రాక్ష పండ్లు వేసి గానుగ ఆడిస్తూ ఉంటారు, తిప్పుతూ ఉంటారు. అనగా ఈ గానుగ లేక గెత్సెమనే వనము దేనిని జ్ఞాపకం చేస్తుంది అనగా శ్రమలను జ్ఞాపకం చేస్తుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ప్రియులారా, ఈ వరుస క్రమాన్ని మనం అర్థం చేసుకోవాలి. దేవుడు మొట్టమొదటిగా రక్షణను వాగ్దానం చేశాడు. రెండవ రీతిగా రక్షణ అనుభవాన్ని ఇచ్చాడు. మూడవ రీతిగా సహవాస అనుభవాన్ని ఇచ్చాడు. సహవాస అనుభవం తరువాత మనం గ్రహించవలసింది ఏమిట అనగా విశ్వాస యొక్క జీవితంలో శ్రమల గుండా వెళ్ళడానికి అవకాశం ఉంది. కనుక మన యొక్క జీవితాలు, a believer's life is not bed of roses. జీవితం అంటే గులాబీ పుష్పాల పాన్పు కాదు. జీవితం అనగా ముళ్ళ కంచె వంటిది. ఈ సత్యాన్ని జ్ఞాపకం చేసుకునే వాళ్ళని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకును ఉద్దేశించువారు హింస పొందుదురు అని పౌలు గారు తన ఆధ్యాత్మిక కుమారుడైన తిమోతికి వ్రాశారు. నాలుగవది మనం ధ్యానం చేసే షారోను వనం. ఈ షారోను వనం అనేది ప్రభు యొక్క రాకడకు సంసిద్ధతను జ్ఞాపకం చేస్తుంది. ప్రభు యొక్క రాకడ కొరకు ప్రతి విశ్వాసి సిద్ధపడాలి. షారోను పొలములో పూయు పుష్పం, లోయలలో పుట్టు పద్మం. ఆ పుష్పము అనే మాట తెలుగులో ఉంది, ఇంగ్లీష్లో గులాబీ పుష్పం అని ఉంది, ఏ రోజ్ ఫ్లవర్. లోయలో పుట్టు పద్మం మీ కొరకు, లోయలో పుట్టు పద్మం, లిల్లీ ఫ్లవర్స్. నా ప్రియుడు ఏ రీతిగా ఉన్నాడు అనగా ప్రియులరా, ఈ భాగంలో చూస్తాము, అడవి వృక్షములలో జల్దరు వృక్షం ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు. జల్దరు వృక్షము అనగా యాపిల్ వృక్షం, అంటే యాపిల్ పండ్లు కాసేది. నా ప్రియుడు, నీ ప్రియుడు, మన ప్రియుడు యేసు ప్రభువారు. నా ప్రియుడు, నీ ప్రియుడు, మన ప్రియుడు యేసు ప్రభువారి యొక్క ఔన్నత్యాన్ని గుర్తెరిగి మనము వనము వలె, పొలము వలె, పుష్పము వలె జీవించటానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయము చేయునుగా.
ఎలా ఉన్నారు? బాగున్నారా? వివాహము అంటే ఏంటి అనే అంశం మీద మనం ధ్యానిస్తూ వస్తున్నాం కదా. వివాహము అనేది పరిశుద్ధంగా ఉండాలి. దానితో పాటు వివాహములో సమాధానం ఎంతో ప్రాముఖ్యమైనది. మనము కలిసి ఉంటే, మనం ఐక్యత కలిగి ఉంటే, హార్మనీ ఒకటి మనం మెయింటైన్ చేస్తే మన లైఫ్ ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా? నేను చెప్పాలా?
ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో మీరు గమనిస్తే రెండు బల్బులు దూరంగా ఉన్నప్పుడు చీకటైపోతుంది, కానీ దగ్గరగా ఉన్నప్పుడు ఎంత వెలుగు వస్తుందో చూడండి. ఆ విధంగానే మన లైఫ్లో ఒక హార్మనీ మనం మెయింటైన్ చేసి, మన లైఫ్లో ఒక ఐక్యతను మెయింటైన్ చేసి, ఒక అండర్స్టాండింగ్ మెయింటైన్ చేసి, ఒక లవ్ అండ్ రెస్పెక్ట్ మన మధ్య ఉంటే భార్యాభర్తలుగా మన లైఫ్ ఈ విధంగానే వెలుగుతుంది. పరిశుద్ధ వివాహం, గొర్రెపిల్ల వివాహంలో మనం కూడా పాల్గొనాలి అనే ఆలోచన, ఆశ మన జీవితాల్లో ఉన్నప్పుడు మనం దేవుడితో ఎంత ఐక్యత కలిగి మనం జీవిస్తున్నాం. ఏ సంబంధమైతే దేవుడితో మనిషి కోల్పోయాడో ఆ సంబంధాన్ని తిరిగి కట్టడానికి దేవుడు వచ్చినప్పుడు, తిరిగి పునరుద్ధరించడానికి వచ్చినప్పుడు ఆ సంబంధంలో ఎంత పరిశుద్ధత కలిగి ఉన్నాం, ఎంత హానర్ గౌరవనీయంగా ఉంటున్నాం, ఎంత హార్మనీ అనగా ఎంత పరిశుద్ధతగా మనం జీవిస్తున్నాం అనేది ఆలోచించాలి. లేకపోతే దేవుడితో దూరమైన మన వైవాహిక జీవితంలో మనం ఈ విధంగా దూరాలు గుండి అవసరాన్ని బట్టి కలుసుకుంటే చీకటిగా ఉంటుంది, అప్పుడప్పుడు వెలుగొచ్చే విధంగా ఉంటుంది. కాబట్టి నేను చెప్పే మాట, సమాధానం కలిగి ఉండండి, మీ జీవితాన్ని కట్టుకోండి. దేవుడు మీ జీవితాన్ని ఇతరులకు ఆశీర్వాదకరంగా చేసే దేవుడు ఉన్నారు. ఆ సమాధానం మీ జీవితాల్లో రావాలంటే పరిశుద్ధ దేవుడు మీ జీవితాల్లో ఉండాలి. ఆ పరిశుద్ధత మీ జీవితాల్లో రావాలని యేసు అనుచరులనే పరిచర్య మా తండ్రి గారు జోషి అన్నగారు, అనేకులకు ఆత్మీయ తండ్రిగా, అనేకుల కుటుంబంలో అన్నగా ఉన్న జోషి అన్నగారు స్థాపించిన యేసు అనుచరులనే కుటుంబం మీ కొరకు నిత్యము. అదేవిధంగా మా అన్నయ్య గారు జాన్ స్పర్జన్ గారు, భక్త్ సింగ్ అనే నేను ప్రతిరోజు 4 పూటలు ప్రతి శనివారం రోజంతా మీ కొరకు ప్రత్యేకంగా ఉపవాస ప్రార్థన చేస్తాం. ఎంత గొప్ప అవకాశాన్ని దేవాతి దేవుడు నాకు మాకు దయచేసినందుకు క్రీస్తు పరిశుద్ధ నామాన్ని బట్టి దేవుడికి ఎంతో వందనాలు, కృతజ్ఞతలు మేము చెల్లించుకుంటున్నాం. సమాధానం కలిగి జీవించండి, ప్రేమ మర్యాదలు కలిగి జీవించండి, అండర్స్టాండ్ చేసుకోండి. నోరు జాగ్రత్త, చూపులు జాగ్రత్త, చెవులు జాగ్రత్త. వివాహ బంధంలో ఇలాంటివన్నిటిని జాగ్రత్తగా దేవుడు నడిపింపులో కలిగి జీవిస్తే దేవుడు తప్పనిసరిగా మీ వైవాహిక జీవితాన్ని క్రీస్తు వెలుగుతో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.